అత్తవారింట్లో గౌరవం కోసం అల్లుడు చేయకూడని పనులు. ఏ వ్యక్తికి ఉండే లక్షణాల వల్ల ఉత్తమ అల్లుడు అవుతాడో ఈ వీడియోలో చూసి తెలుసుకోండి. చాలా మంది అత్తమామలు వారి ఇంట్లో కోడలు మంచిదైతే చాలు అని అనుకుంటారు. కానీ ఇంటికి మంచి అల్లుడు కూడా చాలా ముఖ్యం. ఎంతో పుణ్యం చేసుకుంటేనే మంచి అల్లుడు లభిస్తాడు. మంచి అల్లుడు ఎలాంటి లక్షణాలను కలిగి ఉంటాడో ఇప్పుడు తెలుసుకుందాం. అత్తవారింటికి వెళ్ళినప్పుడు భార్య అన్న లేదా తమ్ముడు వీళ్ళు అల్లుడి మీద పడి ఏడుస్తూ ఉంటారు. ఆ ఇంటి అల్లుడికి సరైన గౌరవం కూడా ఇవ్వరు. గొడవలకు కూడా సిద్ధంగా ఉంటారు. ఇలాంటి వారు ఉన్న ఇంటికి అల్లుడైన వారి జీవితం నరకంతో సమానం. అల్లుడు అత్తమామల ఇంటికి వెళ్ళేటప్పుడు పిసినారిగా ఉండకండి. కొన్నిసార్లైనా ఏదైనా బహుమతి తీసుకొని వారి ఇంటికి వెళ్ళండి. లేదంటే వారు ఇంటి అల్లుడిపై పడి ఏడుస్తారు. ఈ రోజుల్లో అల్లుడికి కనీసం మర్యాద చేయని అత్తమామలు ఉంటున్నారు. భార్య కూడా వారికే సపోర్ట్ చేస్తూ ఉంటుంది. అలాగని ఆ ఇంటి అల్లుడు పిసినారి అత్తమామల వల్ల కుంగిపోకూడదు. అట్లాంటి వారి గురించి ఆలోచించి సమయాన్ని వృధా చేసుకోకూడదు. అత్తమామలు వారి తగాదాలలో, ఇతర నీచమైన విషయాలలో మీ అభిప్రాయాన్ని అడిగే వరకు మీరు వారికి ఏ సలహాలు ఇవ్వద్దు. ఎందుకంటే అది ఇంటి సమస్య కావచ్చు. తర్వాత మీరే పరాయి వారు అవుతారు. ఇంట్లో భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు వచ్చినా అత్తమామల ఇంట్లో భార్య పట్ల ఎప్పుడూ చెడుగా ప్రవర్తించకూడదు. చెడ్డ మాటలను భార్య, తల్లి, తండ్రుల ముందు తిట్టవద్దు. ఇది లేనిపోని గొడవలను తెచ్చిపెడుతుంది. అల్లుడు తన కుమార్తె కంటే ఎక్కువ కాదు. అత్తమామల ఇంట్లో భార్యను దుర్భాషలాడే అల్లుడికి విలువ లేకుండా పోతుంది. మీ అత్తమామలతో మరియు వారి కోడళ్లతో ఎక్కువగా జోక్ చేయవద్దు. ఎందుకంటే కొన్నిసార్లు ఎగతాళిగా చెప్పిన విషయాలు కూడా గొడవలకు కారణం అవుతాయి. ఇది గుర్తుంచుకోండి. అత్తమామల ఇంటికి ఎక్కువగా వెళ్ళడం, ఎక్కువసేపు ఉండడం వల్ల అల్లుడి గౌరవం తగ్గించబడుతుంది. అలాగే భార్యను ఎక్కువ రోజులు పుట్టింటిలో ఉంచితే అల్లుడిని లోకువగా చూస్తారు. అత్తవారి ఆస్తికి ఆశపడకుండా భార్యను బాగా చూసుకునేవాడు గుణవంతుడు. అత్తమామలపై ఉన్న కోపంతో భార్యను హింస పెట్టకూడదు. అలాగే అత్తమామలపై గొడవకు వెళ్ళకూడదు. ఇది భార్యాభర్తల మధ్య దూరాన్ని మరింత పెంచుతుంది. అలాంటి అత్తమామలకు భార్యను మంచిగా చూసుకుని తన భార్యతోనే సమాధానం చెప్పించాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.